ఒక చిన్న పల్లెటూరులో గంగా అనే ఎనిమిదేళ్ల చిన్నపిల్ల ఉంటుంది. తన ముద్దుల ఆవు లక్ష్మి అంటే దానికి చాలా ప్రేమ. లక్ష్మి నలుపు తెలుపు రంగులో ఉంటుంది. దాని మెడలో ఎర్రటి బెల్ట్ వేసుంటుంది. రోజూ గంగా లక్ష్మికి తిండి పెడుతూ బయటకు తీసుకెళ్లి మేత చూసుకునేది.
డైనోసార్ ఆకలితో ఉన్నట్లు కనిపించింది. ఆ సమయంలో లక్ష్మి పొలాల్లో మేత తింటూ ఉంది. గంగ దాన్ని చూసి భయపడి లక్ష్మీ, లక్ష్మీ అంటూ అరుస్తూ పరిగెత్తింది. కాని అప్పటికే డైనోసార్ లక్ష్మిని గమనించి దానివైపు ముందుకు సాగింది.
గంగ ఏడుస్తూనే లక్ష్మిని రక్షించడానికి డైనోసార్ ముందుకెళ్లి నిలబడింది. దయచేసి నా లక్ష్మిని తినవద్దు అని అర్చింది. కాని డైనోసార్ అరుస్తూ ముందుకు వచ్చింది. అప్పుడే ఊరి పెద్దలు, రైతులు వచ్చి పెద్ద పెద్ద మంటల కంచాలతో డైనోసార్కి అడ్డుగా నిలబడ్డారు. వాళ్ళు కంచాలతో శబ్దం చేసి దాన్ని భయపెట్టారు. ఆ శబ్దాలకి, మంటలకి భయపడి డైనోసార్ అడవిలోకి తిరిగి పరిగెట్టింది.
చాలా అందమైన ముగింపు. ఇది గంగా మరియు లక్ష్మి మధ్య ఉన్న అపారమైన ప్రేమను, అలాగే మనుషుల ధైర్యాన్ని చక్కగా తెలియచేస్తుంది. తెలియని ప్రమాదాలు వచ్చినప్పుడు కూడా ప్రేమ మరియు సహకారం మనల్ని రక్షించగలవని ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది.